హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. తెలంగాణ ప్రజలకు గుడ్ న్యూస్ అండి. ఇంటి నిర్మాణం కోసం తెలంగాణ ప్రజలకు ఐదు లక్షల రూపాయలను కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వనుంది. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి నిరుపేదలకు తొలి విడతగా ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తున్నారు. తొలి విడతగా సొంత స్థలం ఉన్న వారికి ప్రాధాన్యత ఇస్తున్నట్లు ప్రభుత్వం అయితే తెలిపింది. వారు ఇంటిని నిర్మించుకునేందుకు అవసరమైనటువంటి నిధులను ప్రభుత్వమే మంజూరు చేస్తుంది. ఇంటి నిర్మాణం కోసం ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలైతే ఆర్థిక సాయాన్ని అందచేయనున్నారు. ఇంటి నిర్మాణంలో అవసరమైనటువంటి లబ్ధిదారులు తమ సొంత ఖర్చులను భరించి ఎక్కువ గదులను, పై అంతస్తులను కూడా నిర్మించుకునేందుకు వెసులుబాటు కూడా ప్రభుత్వం కల్పిస్తుంది. అందుకు అవసరమైనటువంటి అనుమతులు సులువుగా ఇచ్చేందుకు రంగమైతే సిద్ధమవుతుంది. అదేవిధంగా ఇందుకోసం ఈరోజు ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి యాప్ను కూడా అందుబాటులోకి ప్రభుత్వం అయితే తేనుంది. తొలి విడతగా తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్లకు సంబంధించి మంజూరైతే చేస్తుంది. ప్రతి నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇళ్ల నిర్మాణానికి అవసరమైనటువంటి నిధులు కేటాయిస్తుంది. ఇందుకోసం మూడు వేల కోట్ల రూపాయలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధమైతే చేసింది. ప్రతి ఏడాది వరుసగా ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి చేపడతామని ఈ విధంగా చెప్పుకొచ్చారు. ప్రతి ఏటా కొన్ని చొప్పున దశల వారీగా ఇళ్ల మంజూరుకు చేరున్నారు. ఇంటి నిర్మాణం గ్రామ స్థాయిలో ఇందిరమ్మ కమిటీలు కూడా ఏర్పాటు చేశారు. కమిటీల నిర్మాణం మేరకు లబ్ధిదారుల ఎంపిక కూడా చేయనున్నారు. ప్రతి ఇంటికి ఐదు లక్షల రూపాయలైతే ఇస్తున్నారు కాబట్టి ఇంటి నిర్మాణం కోసం ప్రభుత్వం అయితే ఈ విధంగా భావిస్తుంది. తొలుత సొంత స్థలం ఉన్న వారికి ముందుగా ప్రభుత్వమే స్థలం కేటాయించి ఇంటి నిర్మాణం కోసం ఈ విధంగా సిద్ధమవుతుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి మనకు సమాచారం అయితే ఈ విధంగా ఉంది. డిసెంబర్ రెండో వారంలో లబ్ధిదారుల ఉత్తర్వులు కూడా జారీ చేస్తామని ప్రభుత్వం అయితే చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పేద వర్గాలకు నిర్మించేందుకు అవసరమైనటువంటి సహాయ సహకారాలు కూడా అందిస్తామని కాంగ్రెస్ పార్టీ హామీ ఇచ్చింది. ఇప్పుడు ఎన్నికల పూర్తయిన ఏడాది గడుస్తుండటంతో ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణం పనులను కూడా వేగవంతం చేసేందుకు ప్రభుత్వం అయితే ఈ విధంగా ప్రయత్నిస్తుంది. కాబట్టి నియోజకవర్గాల వారీగా ఈ లబ్ధిదారుల ఎంపిక కూడా జరుగుతుంది. కాబట్టి ఫ్రెండ్స్, ప్రజల కోసం ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ మీరు మొదటిసారి చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.